హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? పాప కోసం చిన్న షాపింగ్ అయితే చేశాను. ఇక్కడే దగ్గరలో ఉన్న హోల్సేల్ షాప్కి అయితే వెళ్ళాను. చిన్నదే, ఇంట్లో పెట్టే అమ్ముతూ ఉంటారు. పెద్ద షాప్స్కి వెళ్ళి ఎక్కువ బిల్ చేయటం కన్నా ఇలాంటి షాపులలో తీసుకోవటమే అప్పుడప్పుడు అయితే బెటర్ అనిపిస్తుంది. ఇప్పుడు వీడియోలో చూపించే అన్నిటి బిల్లు మొత్తం కలిపి నాకు టూ ఎయిటీకి అయితే వచ్చాయి. పెద్ద షాప్లోకి వెళ్తే ఖచ్చితంగా ఫైవ్ హండ్రెడ్ పైన అయ్యేది బిల్లు నాకు. ఇట్లా ఇప్పుడు నేను చూపించే క్లిప్పులే అవి. పెద్ద షాప్లోకి వెళ్తే ఒకటి హండ్రెడ్ రూపీస్ అలా అయితే చెప్తారు. ఇవైతే నేను చాలా తక్కువ కాస్ట్కి తీసుకున్నాను. మీరైతే గెస్ చేసి కామెంట్ చేయండి. తిలకం కూడా తీసుకున్నాను. కలర్స్వి హెయిర్ బ్యాండ్స్ బ్లాక్వి అవి కూడా తీసుకున్నాను. ఈ క్లిప్పులు అయితే నా కోసం తీసుకున్నాను. ఆ క్లిప్పులు కూడా ఒకటి త్రీ రూపీస్, మొత్తం సెట్ నాకు థర్టీ సిక్స్ రూపీస్కే వచ్చింది. చాలా బెటర్ కదా థర్టీ సిక్స్ రూపీస్కి మొత్తం సెట్ అంటే. తిలకము, హెయిర్ బ్యాండ్స్ అన్నీ టెన్ రూపీసే. ఈ బ్యాంగిల్స్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ అయితే పడ్డాయి. ఇంతవరకే నేను తీసుకున్నది. మొత్తం టూ ఎయిటీకి అయితే తీసుకున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.